నమస్తే, నేను మీ సతీష్. సార్, ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి మొన్న గవర్నర్ గారిని కలిసిన తర్వాత ఆయన మాట్లాడుతూ పీపీపీ విధానాన్ని ఆయన తప్పుపట్టారు, దానిపైన కోర్టు మెట్లు ఎక్కుతా ఉన్నారు. కానీ ఇక్కడ ఇంకొక అంశం కూడా ఏమిటి అంటే, ఇంతకాలం ఎక్కడ bjp పేరు కూడా తలవనటువంటి వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మోడీ గారినే ఢీ కొట్టబోతా ఉన్నారా? ఎందుకంటే అసలు ఎక్కడ బోడిగుండికి మోకాలికి మెలికి వేసినట్లుగా పీపీపీ విధానాన్ని అలాగే యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈ రెండింటిని కలపటం, అదే సమయంలో ఋషికొండ ప్యాలెస్ గురించి ఆయన మాట్లాడినటువంటి మాటలు, యోగాంధ్ర పేరుతోటి 330 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు, అందులో అవినీతి జరిగింది అన్నది ఆయన ప్రధానమైనటువంటి ఆరోపణ. మరి ఆ అవినీతి అనంటే మోడీ గారికి అవినీతి మరక అంటించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? అంటే మోడీని నేరుగా ఢీ కొట్టేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారా?
ఇదో అసంబద్ధమైన ఆరోపణ, బేస్లెస్ కంపారిజన్. యోగాంధ్ర అనేది ఆయుష్మాన్ భారత్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేటివ్ స్కీమ్లో భాగంగా యోగాంధ్ర నిర్వహించారు, నంబర్ 1. నంబర్ 2, అది గిన్నిస్ బుక్లోకి ఎక్కింది, దానికి అభినందించాలి ఆయన. సరే, అభినందించకపోయినా పర్వాలే, అందులో స్కామ్ జరిగింది అన్నాడు. ఆ మ్యాట్లు ఉన్నాయా, మ్యాట్లు మీరు అమెజాన్లో చూడండి అంటాడు. అంటే మ్యాట్లు, ఫెసిలిటీసు, ఫండింగ్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. అంటే మోడీ గారు అవినీతి చేశారు అని ఈయన స్పష్టంగా చెప్తున్నాడు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి bjp ని కానీ మోడీని కానీ పొల్లెత్తి మాటనని జగన్ రెడ్డి గారు మరి ఈ రోజున మోడీని ఢీకొట్టబోతున్నాడా? ఎందుకు ఇదేదో వ్యూహాత్మకంగా తేడా కొడుతున్నట్టుగా అనిపిస్తుంది ఈ మాట. దీనికి కొద్దిగా మనం వెనక్కి వెళ్తే, మోడీ గారు ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ఎంపీలు వాళ్ళ ఎంపీలని పిలిచి, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ ఇవ్వటంలో స్తబ్దతగా ఉండిపోయారు, ఓన్లీ tdp జనసేన వాళ్ళు ఇస్తున్నారు, మీరు ఎందుకు ఇవ్వట్లేదు, ఇవ్వండి అని హితబోధ చేశారు. సరే, అందులో భాగంగానో ఏందో తెలియదు కానీ ఈ కామెంట్లకి సత్యకుమార్ ప్రస్తుత మంత్రివర్యులు bjp, ఆయన ఒక కామెంట్ చేశాడు, అరెస్ట్ చేస్తానంటే నన్ను అరెస్ట్ చేయండి అని. తర్వాత సప్పుడు లేదు, అది వేరే విషయం. ఇప్పుడు యోగాంధ్ర ఖర్చు పెట్టింది 330 కోట్లు, ఈయన చేసిన అభియోగం. అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసింది 62 కోట్లు, అందులో ఆల్రెడీ 22 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. టోటల్ ఇనిషియేటివ్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ది. ఇందులో అవినీతి జరిగిందంటే మోడీ గారు అవినీతి చేసినట్టే అని జగన్ రెడ్డి గారు కామెంట్సు. దానికి దీనికి లింక్ ఏంటి? రెండోది, రిషికొండ గురించి మాట్లాడారు. రిషికొండ ఆయన 240 కోట్లు అంటాడు, ఆయన ఖర్చు పెట్టింది 500 కోట్లు, నంబర్ 1. నంబర్ 2, పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతినే విధంగా విధ్వంసం చేసినందుకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు 150 కోట్లు పెనాల్టీ వేశారు. పబ్లిక్ మనీ కదా అది, ఈయన కడతాడా? ఈయన సొంతమా? పబ్లిక్ సొమ్ము గవర్నమెంట్ కట్టాలి కదా, దానికి ఎవడు రెస్పాన్సిబుల్? నంబర్ 3, ఇప్పుడు ఆయన కట్టిన ఆ buildings per month 84 lakhs current bill వస్తుంది ఐడియల్ కండిషన్స్లో. దాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలో ఒక వైట్ ఎలిఫెంట్ అయిపోయిందని తలలో పట్టుకున్న సందర్భం. మరి ఆయన మాట్లాడుతూ అది ప్రధానమంత్రి గారు వస్తే ఉండొచ్చు, పుతిన్ వస్తే ఉండొచ్చు, ఎక్కడ ఉండేది పనికి రాకుండా కట్టేసి. ఇంకొక అంశం, ఈయన ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందో తెలియదు కానీ యోగాంధ్ర మీద మోడీ గారిని విమర్శించడంతో పాటుగా అసలు ఆ యోగా అనే దాన్ని కూడా వెటకారంగా ఇన్సల్ట్ చేశాడు. యోగా ఏంటిది?
ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోతే యోగా చేసుకుంటే ఆరోగ్యం సెట్ అవుద్ది. అంటే యోగా అనే ఒక ప్రక్రియను కూడా ఆయన విమర్శిస్తున్నాడు, వెటకారం చేస్తున్నాడు. రెండోది దానికి సంబంధం లేని అంశం, మూడోది అవినీతి మరకలు. ఇవన్నీ కూడా తలా తోక లేకుండా బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్స్ చేసి వాళ్ళ గొయ్యిని వాళ్ళు తవ్వుకుంటున్నారు. ఇది పెద్ద ఎత్తున బూమరాంగ్ అయ్యే అవకాశం స్పష్టంగా వాళ్ళ విధానాలు తప్పు, వాళ్ళు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఇక్కడ ఏదైతే ఆయన చేసినటువంటి ఆరోపణలు అనేటువంటిది ఒకటి కోర్టు మెట్లు ఎక్కుతా అనడం కావచ్చు, రెండోది కేంద్ర ప్రభుత్వం అక్కడ కేంద్ర మంత్రి కూడా ఈ P3 విధానం అంటే ఇది ప్రైవేటైజేషన్ కాదు, P3 అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి అని కేంద్ర పెద్దలు చెప్పినా కూడా కోటి సంతకాలు అంటూ ఈ చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు కానీ ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా చూడాలి? అట్ the same time ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ పైన వస్తున్నటువంటి కౌంటర్లు ఏంటి అంటే మెడికల్ కాలేజీల వివాదం పైన కోర్టు మెట్లు ఎక్కుతాన జగన్మోహన్ రెడ్డి మరి తన కేసుల విషయంలో అటు కోడికత్తి కేసు కావచ్చు, అక్రమాస్తుల కేసులు కావచ్చు, వాటిలో కోర్టులకు ఎందుకు వెళ్ళట్లేదు?
ఈయనకి కోర్టు మీద గౌరవం ఉంది, కోర్టుకి వెళ్తా అంటున్నాడు పీపీపీ మోడల్లో. 30 కేసుల్లో ముద్దాయిగా ఉన్న ఈయన 12 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న ఆర్థిక నేరాల కేసుల మీద మరి కోర్టుని గౌరవించి ఎందుకు కోర్టుకి వెళ్లకుండా అవాయిడ్ చేస్తున్నాడు? ఇది ఒక ద్వంద్వ వైఖరి కదా, అంటే ఒకదానికొకటి సంబంధం లేని వైఖరి కదా ఈయన చేసే పని. ఇంకొక అంశం నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతా. జగన్ రెడ్డి గారు తండ్రి గారి హయాంలో ఆయన మానస పుత్రికగా ఆరోగ్యశ్రీ ఎవరికి? గవర్నమెంట్ హాస్పిటల్కి కాదు కదా, ప్రైవేట్ హాస్పిటల్కి కదా. మరి దాన్ని ప్రైవేటైజేషన్ కాదు, మరి అది పీపీపీ అనాలా ఏమనాలి? అది ప్రైవేట్ హాస్పిటల్స్కే కదా ఆరోగ్యశ్రీ బిల్స్ వెళ్తూ ఉంది. రెండో అంశం, జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో 104, 108 అంబులెన్సెస్ ఏదైతే ఉన్నాయో అవి అరవిందో ఫార్మా కంపెనీకి సంబంధించిన వాళ్ళకి మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చారు? అంటే అది ప్రైవేటైజేషనా, పీపీపీయా? ప్రైవేట్ వ్యక్తులకు ఎందుకు ఇచ్చారు మెయింటెనెన్స్కి? ఇవ్వకూడదు కదా, ప్రభుత్వమే మెయింటైన్ చేయాలి కదా. అంటే ద్వంద్వ వైఖరి ఒకటి, క్లారిటీ ఆఫ్ థింకింగ్ లేకపోవటం, అంటే కన్ఫ్యూజన్లో ఉండటం, లేదా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటం, ఈ అభాసు పాలవుతున్నారు ప్రతిసారి. ఈ విషయంలో ఇంకా పెద్ద ఎత్తున అభాసు పాలు అయ్యే అవకాశం స్పష్టంగా ఉంది.
అయితే ఇక్కడ అంటే ఇంతకాలం మీరు అన్నట్లుగా ఏ రోజు bjpని విమర్శించడం కానీ bjp నాయకుల్ని విమర్శించడం కానీ ఎక్కడా చేయలేదు. ఈ రోజున వైసీపీ నాయకులు కొంతమంది పేర్ని నాని లాంటి వాళ్ళు, విడదల రజనీ లాంటి వాళ్ళు, వీళ్ళు బయటకు వచ్చి సత్యకుమార్ యాదవ్ని అరెస్ట్ చేస్తాం, ఆ రోజున మోడీ రేపు మేము అధికారంలోకి వచ్చాక మోడీ చెప్పినా మేము ఆయన మాట వినం, సత్యకుమార్ని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి చేస్తున్న కామెంట్స్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఏదో కానీ తేడా కొడుతుంది ఈ మాటల్లో. జగన్ రెడ్డి గారి వ్యూహం మార్చుకున్నారా అనిపిస్తుంది. ఎందుకంటే bjp వాళ్ళ వ్యూహం మారింది. ఇంతకు ముందున్నంత శుభ ఆశీస్సులు bjp సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జగన్ రెడ్డి గారికి ఇక ఉండకపోవచ్చు అన్న సందేశాలు మోడీ గారి దగ్గర నుంచి వాళ్ళ ఎంపీలకి చేసిన హితబోధ ద్వారా అర్థమవుతుంది. అది గ్రహించిన జగన్ రెడ్డి గారు, ఎందుకంటే bjp వాళ్ళు ఏంటంటే ఈ రాష్ట్రాల్లో బలపడాలి అంటే ఎన్డీఏ, జనసేన, ఈ tdp కూటమితో ఉంటే నెక్స్ట్ bjp బలపడే అవకాశం ఉంది. That is the only option for BJP if at all they want to grow in Telugu states. So కాబట్టి జగన్ రెడ్డి గారిని ఇంతకు ముందులాగా ఉన్న ఈక్వేషన్ ఇప్పుడు ఉండకపోవచ్చు. అది గ్రహించిన జగన్ రెడ్డి గారు మరి bjpని ఢీకొట్టే విధంగా లేదా bjp వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మోడీ గారు యోగాంధ్ర ఇనిషియేటివ్ని ఆయన అవినీతి మరకలు అంటించటం లాంటి అంశం మాత్రం కొద్దిగా డిఫరెన్స్ వ్యూహం మార్చినట్టుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదే కరెక్ట్ అయితే దీని వెనకున్న లాజిక్ ఏమై ఉంటుందంటే, ఈ మధ్యకాలంలో కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి, జగన్ రెడ్డి గారు కాంగ్రెస్తో టైఅప్కి ప్రయత్నిస్తున్నాడు అని, అది కూడా కొంత ఊహాగానాలు వస్తున్నాయి. సో దీని మాట్లాడటం వెనక కొంత వ్యూహం ఉందనేది నాకు అనిపిస్తూ ఉంది.
అంటే ఇక్కడ మీరు ఇప్పుడు అన్న ఈ మాట ప్రకారంగా దానిపైన కొన్ని ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ తోటి టైఅప్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇక్కడ షర్మిల ఉండగా తాను కాంగ్రెస్ తోటి టైఅప్ అవ్వడం కుదరదు కాబట్టి కాంగ్రెస్లోనే తన వర్గాన్ని చేర్పించి షర్మిల గారిని తొక్కిచ్చేటువంటి కుట్రలు కూడా పన్నుతా ఉన్నారు అన్నటువంటి జరుగుతుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉండొచ్చు అంటారు?
ఇది ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నమాట వాస్తవం. రెండోది, దీనికి సపోర్టింగ్గా ఈయన బెంగళూరు అడ్డా కాబట్టి ఈయనకి డీకే శివకుమార్ నేతృత్వంలో ఈ కార్యక్రమం జరుగుతుంది, జరిపిస్తున్నాడు జగన్ రెడ్డి గారు అనేది ఒకటి. రెండో అంశం, దీనివల్ల ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా షర్మిలని అందులో నుంచి డిటాచ్ చేయటం, అంటే ఈయన వ్యక్తిగతమైన కోపం, తాపం, లేకపోతే కుటుంబ సభ్యుల వ్యవహారం అది వేరే విషయం. రెండోది, bjp వాళ్ళు ఎప్పుడైతే ఈయన దూరం పెడుతున్నారన్న సందేశం వచ్చిందో ఈయనకు ఆల్టర్నేట్ ఇంకొకటి, only one and only alternate Congress. So అప్పుడు మళ్ళీ ఆ విధంగా వెళ్ళాలంటే ఇప్పుడు నుంచే పావులు కదుపుతున్నట్టుగా మనకు కొంత ఇండికేషన్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటలు కూడా దాన్ని సపోర్టింగ్గా ఉన్నాయనేది అనిపిస్తూ ఉంది.
అయితే ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా సార్, మొన్న అమిత్ షా గారు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారిని పిలిపించుకున్నారు ఢిల్లీకి. ఢిల్లీలో వాళ్ళిద్దరూ భేటీ అయ్యారు. ఆ భేటీ అయ్యి వచ్చిన తర్వాత సత్యకుమార్ గారు నేరుగా ప్రెస్ మీట్ పెట్టి ఈ పీపీపీ విధానాలపైన ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కౌంటర్ చేశారు. నీకు ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేసుకో అన్న కామెంట్ చేశారు. అంటే ఏమిటి అమిత్ షా గారు మీరు అన్నట్లుగా మోడీ అమిత్ షాలు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టేస్తున్నారా? దానికి సంకేతమే ఇదని చెప్పి భావించవచ్చా?
స్పష్టంగా చెప్పవచ్చు, మోడీ గారు ఎంపీలకి క్లాస్ పీకిన నేపథ్యం, దాని తర్వాత జగన్ రెడ్డి గారు యోగాంధ్ర మీద అవినీతి మరకలంటటం, అంటే మోడీ గారిని ఢీకొట్టడం, దానికి నెక్స్ట్ స్టెప్ సత్యకుమార్ యాదవ్ ప్రస్తుత మంత్రి వీళ్ళ మీద నన్ను అరెస్ట్ చేయండి అని అనటం, ఇవన్నీ పరిణామాలు సూక్ష్మంగా గమనిస్తే యాడింగ్ టు this Congress వాళ్ళ దృష్టిలో ఈయన కొద్దిగా పావులు కదుపుతూ ఉండటం, ఇవన్నీ అంశాలు చూసినట్టయితే వ్యూహం కొద్దిగా ఇంతకు ముందులాగా లేదు, డిఫరెంట్ లైన్లో వెళ్తూ ఉంది అనేది మనకు అర్థమవుతా ఉంది.
Thank you.
Thank you.